జీవితం ఆర్థికంగా భద్రంగా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని చాలామంది కోరుకుంటారు. దీనికోసం పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ పీపీఎఫ్ ఒక అద్భుతమైన ఎంపిక. ఇది పన్ను ఆదాకు మాత్రమే కాకుండా దీర్ఘకాలంలో మంచి పదవీ విరమణ నిధిని, రిటైర్మెంట్ కార్పస్ సృష్టించుకోవడానికి కూడా ఇది ఒక అద్భుతమైన మార్గం. సరైన ప్రణాళికతో పెట్టుబడి పెడితే ఈ పథకం మీకు జీవితాంతం నెలకు రూపాయలు అరవై వేలు వరకు సాధారణ పెన్షన్ లాంటి ఆదాయాన్ని అందించగలదు. పీపీఎఫ్ అనేది ప్రభుత్వ మద్దతుతో నడిచే ఒక దీర్ఘకాలిక పెట్టుబడి పథకం. మార్కెట్ ఒడిదుడుకుల ప్రభావం లేకుండా ఇది సురక్షితమైన రాబడిని అందిస్తుంది. ఇందులో సంవత్సరానికి గరిష్టంగా రూపాయలు ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు పెట్టుబడి పెట్టొచ్చు. ప్రస్తుతం దీనిపై వార్షిక వడ్డీ రేటు ఏడు పాయింట్ ఒకటి సున్నా శాతంగా ఉంది. ఇది కాంపౌండింగ్, వడ్డీపై వడ్డీ ద్వారా ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంటుంది. రూపాయలు ఒకటి కోటి నిధి ఎలా? మీరు నెలకు రూపాయలు పన్నెండు వేల ఐదు వందలు అంటే సంవత్సరానికి రూపాయలు ఒకటి పాయింట్ ఐదు లక్షలు చొప్పున పీపీఎఫ్లో ఇరవై ఐదు సంవత్సరాలు నిరంతరంగా పెట్టుబడి పెడితే మీ మొత్తం డిపాజిట్ రూపాయలు ముప్పై ఏడు లక్షల యాభై వేలు ఉంటుంది. వడ్డీ ప్రస్తుత ఏడు పాయింట్ ఒకటి శాతం వద్ద అంచనా సుమారు రూపాయలు అరవై ఐదు లక్షల యాభై ఎనిమిది వేల పదిహేను వస్తుంది. మొత్తం నిధి రూపాయలు ఒక కోటి మూడు లక్షల ఎనిమిది వేల పదిహేను, సుమారు రూపాయలు ఒకటి పాయింట్ సున్నా మూడు కోట్లు. ఈ విధంగా మీరు కోటి రూపాయల నిధిని సులభంగా సృష్టించుకోవచ్చు. నెలకు రూపాయలు అరవై వేలు పెన్షన్ ఎలా? పీపీఎఫ్ అకౌంట్ లాకిన్ పీరియడ్ పదిహేను సంవత్సరాలు. ఈ పదిహేను సంవత్సరాల తర్వాత మీరు మొత్తం మొత్తాన్ని ఉపసంహరించుకోవచ్చు లేదా పెట్టుబడి కాలాన్ని ఐదు సంవత్సరాల బ్లాక్లలో పొడిగించుకోవచ్చు. పదిహేను సంవత్సరాల తర్వాత రెండు ఐదు సంవత్సరాల పొడిగింపులు అంటే పీపీఎఫ్ ఖాతాను మొత్తం ఇరవై ఐదు సంవత్సరాల పాటు కొనసాగించవచ్చు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత మీరు మొత్తం డబ్బును విత్ డ్రా చేసుకోకుండా దాన్ని ఖాతాలోనే ఉంచాలి. ఎందుకంటే డబ్బు పీపీఎఫ్లో ఉన్నంతకాలం ప్రతి సంవత్సరం దానిపై వడ్డీ వస్తూనే ఉంటుంది. ఒకవేళ మీరు మొత్తం రూపాయలు ఒకటి పాయింట్ సున్నా మూడు కోట్లను ఖాతాలో ఉంచినట్లయితే వచ్చే ఏడాది దానిపై రూపాయలు ఏడు లక్షల ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది వడ్డీ వస్తుంది. ఈ వడ్డీని పన్నెండు నెలలకు చూస్తే మీకు నెలకు సుమారు రూపాయలు అరవై వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది లభిస్తుంది. ఇది క్రమం తప్పకుండా వచ్చే పెన్షన్ లాంటి ఆదాయం. ఇందులో మరో బెనిఫిట్ ఏంటంటే మీ అసలు మొత్తం రూపాయలు ఒకటి పాయింట్ సున్నా మూడు కోట్లు ఖాతాలో సురక్షితంగా ఉంటుంది. పీపీఎఫ్ను సరైన ప్రణాళిక, క్రమశిక్షణతో ఉపయోగించుకుంటే అది పన్ను ఆదాకు మాత్రమే కాకుండా పదవీ విరమణ నిధికి కూడా ఒక మార్గం అవుతుంది. ఈ పథకం ముఖ్యంగా మధ్యతరగతి జీతం పొందే వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వారు ఎలాంటి ప్రమాదం లేకుండా సురక్షితమైన భవిష్యత్తును కోరుకుంటారు. ఉద్యోగులకు గుడ్ న్యూస్. EPFO వడ్డీ రేటుపై కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఆర్థిక సంవత్సరానికి ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ epfo డిపాజిట్లపై ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ రేటును కేంద్రం ఆమోదించింది.